హలో హాయ్ అండి, నమస్తే. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ విజయవాడ కృష్ణలంకలో సేల్కి వచ్చింది. ఇది విజయవాడ మెయిన్ బస్టాండ్ నుంచి సుమారుగా రెండు కిలోమీటర్ల దూరంలో ఉండే ల్యాండు. సో ఇది మొత్తం నాలుగు వందల పది గజాలలో సేల్కి వచ్చిన ల్యాండు, వెస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అన్నమాట. ఈ ల్యాండ్ మనకి డైరెక్ట్ ఓనర్ సేల్గా సేల్కి వచ్చింది. రోడ్డు ఫేసింగ్ వెడల్పు డెబ్బై, లోతు యాభై రెండున్నర ఉంటుంది. సో ఇది ఇల్లు మధ్యన ఉండే ల్యాండ్. ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవడానికి కూడా బాగుంటుంది. ఇక్కడ అపార్ట్మెంట్ కానీ గ్రూప్ హౌస్ కానీ కట్టించుకోవడానికి చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఈ ప్రాపర్టీ మనకి గజం అరవై ఐదు వేలకి సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీ కనుక నచ్చితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్ను సంప్రదించండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.